హలో అండి, welcome back to S V M fashions and vlogs. ఈరోజు వీడియోలో మనం ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. ముందుగా మనకి జాకెట్ కట్ చేసుకున్న దాంట్లో పీసులు అనేవి మిగులుతుంది కదండి, దాంట్లోనే మనము ఉక్సులు కాజా పట్టి అనేది క్లాత్ అనేది తీసుకోవాలండి. మనకైతే ఒకరైతే కామెంట్ చేశారండి, ఉక్సులు పట్టి కాజాలు పట్టి ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలి అని. చూడండి, నేను ఇప్పుడైతే ఒకసారి రెండు పెట్టుకొని చెక్ చేసుకోవాలండి, ఏది ఉక్సు పట్టి వైపు ఏది కాజా పట్టి వైపు వస్తుందో. నేను ఇప్పుడు ఉక్సు పట్టి అనేది స్టిచ్చింగ్ అనేది చేసుకుంటున్నానండి. చూడండి, ఉక్సు పట్టి అనేది స్టిచ్చింగ్ చేసుకుంటున్నాను. మనం ఇందాక లైనింగ్ని టూ ఫోల్డింగ్స్గా కట్ చేసుకున్నాం కదండి, దాంట్లో ఒకటి ఒక లేయర్ అనేది తీసుకొని చూడండి చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ ఫోల్డింగ్ చూడండి ఫోల్డింగ్ అనేది చేసుకొని కింది పక్క కొంచెం ఒక హాఫ్ ఇంచు లెంత్ ఉండేలాగా ఫోల్డింగ్ అనేది చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఉక్సు పట్టీకి చూడండి ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. కరెక్ట్గా ముందుగా చెక్ చేసుకోవాలండి, మనకి ఉక్సులు పట్టి కాజా పట్టి ఆ లెంత్ సరిపోతుందా లేదా అని అనేది మనం క్లాత్ అనేది తీసుకోవాలండి. నాకైతే సరిపోతుందండి. చూడండి, ఒక స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత వెనక వైపు ఒకసారి చెక్ చేసుకోవాలండి. చూడండి, స్టిచ్చింగ్ కరెక్ట్గా పడిందా లేదా అని చెక్ చేసుకొని, ఒకవేళ కుట్టు పడితే ఓకే అండి, కుట్టు సరిగా పడలేదంటే డబల్ స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. చూపిస్తున్న విధంగా ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకొని తర్వాత మనము చూడండి చూపిస్తున్న విధంగా దాన్ని ఇట్లా రిటర్న్ అనేది తిప్పుకొని దానిపైన అనేది పైన అనేది ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. ఆ కుట్టు అనేది ఆప్షనల్ అండి, మీ ఇష్టము, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదండి. వేసుకుంటే స్టిఫ్గా ఉంటుందండి ఉక్సులు పట్టి అని అనేది. ఒక కుట్టు అనేది వేసుకున్న తర్వాత చూడండి చూపిస్తున్న విధంగా లోపల వైపుకు తిప్పుకొని ఫోల్డింగ్ అనేది చేసుకొని దాని చుట్టూరు ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. ముందు స్టార్టింగ్ కొద్దిగా లైట్గా రఫ్ చేసుకోవాలండి. రఫ్ చేసుకొని అది ఎలా ఉందో అలాగా ముడత లేకుండా జాగ్రత్తగా పట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలండి. ప్లీజ్ అండి, మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటే అంతే అండి, ఈజీగా ఉక్సులు పట్టి అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, మనకి క్లాత్ కరెక్ట్గా సరిపోయిందండి. కొంతమందికి ఎక్స్ట్రా వస్తుంది, పైన కట్ చేసుకోవచ్చండి, సరిపోతుంది. చూడండి, ఉక్సులు పట్టి రెడీ చేసుకున్నామండి. తర్వాత కాజా పట్టి అండి. చూడండి, కాజా పట్టీని రివర్స్ వేసుకోవాలండి. సేమ్ ఉక్సులు పట్టి ఎలా కుట్టుకున్నామో అదే విధంగా, కాకపోతే ఉక్సులు పట్టీని రైట్ వైపుకే పెట్టి కుట్టుకోవాలి, కాజా పట్టీని రాంగ్ వైపుకి చూడండి చూపిస్తున్న విధంగా రాంగ్ వైపుకి పెట్టుకొని ఒక స్టిచ్చింగ్ అనేది వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, వెనక పక్క కుట్టు పడిందా లేదా అని అనేది. చూడండి, నాకైతే కుట్టు అయితే ఇప్పుడు బాగా పడిందండి. ఇప్పుడు దాన్ని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఆ ఫోల్డింగ్ మీద ఇంకొక స్టిచ్చింగ్ అనేది వేసుకుంటున్నానండి.
చూడండి, వేసుకున్న తర్వాత సేమ్ ఉక్సు పట్టి ఎలా కుట్టుకున్నాం అదేవిధంగా దీన్ని ఇలా రివర్స్ తిప్పుకొని ఫోల్డింగ్ అనేది వేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా ఫోల్డింగ్ అనేది చేసుకొని ఒక కుట్టు అనేది వేసుకోవాలండి. కొంతమంది ఉక్సు కాజాలు పట్టి చేతి కుట్టుతో వేసుకుంటారండి, కొంతమంది మిషన్ కుట్టుతోనే కాజా పట్టి అనేది కుడతారండి. నేను ఇప్పుడు మిషన్ కుట్టుతోనే కాజా పట్టీని కుడుతున్నానండి. చూడండి ఏ విధంగా కుడుతున్నానో. ఇప్పుడు ముందుగా రఫ్ చేసుకొని అది ఫోల్డింగ్ చేసుకొని చూడండి, కుట్టు అనేది ఫుల్గా కాకుండా సగం వరకే చూడండి, చూపిస్తున్న విధంగా సగం వరకే వేసుకోవాలండి. ఫుల్గా మడుచుకోకుండా సగం వరకు ఒక కుట్టు అనేది వేసుకొని మనము కాజాలు కరెక్ట్గా మార్కర్ తీసుకొని మార్కర్ తీసుకొని కాజాలు ఎక్కడెక్కడ వస్తాయో కాజాలు ఎక్కడెక్కడ వస్తుందో ఒకసారి మనము మార్కర్తో డ్రా చేసుకోవాలండి. చూడండి, చూపిస్తున్న విధంగా విధంగా డ్రా చేసుకోవాలండి. చూడండి, డ్రా చేసుకున్న తర్వాత మనము ఆ మార్కర్ మీదే కాజా పట్టి అనేది అదే కాజా పట్టి అనేది ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దామండి. చూడండి, ఆ ఫోల్డింగ్ దగ్గర మార్కర్తో డ్రా చేసుకోవాలండి. ఇప్పుడు స్టార్టింగు కాజా పట్టి కింది వైపు నుంచే రఫ్ చేసుకుని మళ్ళీ రఫ్ చేసుకొని చూడండి, చూపిస్తున్న విధంగా అన్ని సూది అనేది క్లాత్ మీదే ఉండాలండి. క్లాత్ మీద నుంచి తీయకూడదండి. మనం క్లాత్ మీదే సూది అనేది పెట్టి తిప్పుకోవాలండి. చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలండి కాజా పట్టి అని అనేది. అంటే కాజాలు మళ్ళీ మనం ఇంకా మిషన్తో వేసామంటే ఇంకా చేతి కుట్టు అవసరం లేదండి. చూడండి, నీడిల్ అనేది క్లాత్ మీదే ఉంచి మనము తిప్పుకుంటూ కాజా పట్టి అనేది వేసుకోవాలండి. అంటే ఒక వి షేప్ మాదిరిగా అండి, ఒక వి షేప్ అనేది ఎలా వస్తుందో ఆ విధంగా చూడండి వేసుకోవాలి. ప్లీజ్ అండి, మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, సింపుల్గా కాజా పట్టి స్టిచ్చింగ్ చేసుకున్నాము. Thanks for watching.